అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా 554 రైల్వే స్టేషన్లను, 1500 ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు నిర్మాణ పనులకు ప్రధాని narendra modi వర్చువల్ పద్ధతిలో ప్రారంభించారు. అందులో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం ఈదుల నాగులపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో 10.05 కోట్లతో ఆర్యూబీ నిర్మాణ పనులను narendra modi ప్రారంభించారు. స్వాతంత్రం రాకముందు నుండి ఉన్న ఈదుల నాగులపల్లి రైల్వే స్టేషన్ను ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోలేదని గోదావరి అంచిరెడ్డి అన్నారు. భారత ప్రధాని narendra modi ఇక్కడ అభివృద్ధి పనులను నిధులు మంజూరు చేయటం వలన సంతోషంగా ఉందని దానికి రాష్ట్ర ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఇక్కడ అభివృద్ధి పనులు చేసుకోవటం చాలా సంతోషంగా ఉందని స్థానిక కౌన్సిలర్ శంషాబాద్ రాజు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి సమన్వయంతో ఈ ప్రాంత ప్రజలకు సౌకర్యవంతంగా నిర్మించాలని, చుట్టుపక్కల నీరు నిలిచే అవకాశం లేకుండా డిజైన్ చేసి నిర్మించాలని కోరారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో విద్యార్థుల నృత్యాలు, పాటలు, ఉపన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అలాగే ఈ కార్యక్రమానికి Tellapur municipal vice chairman Ramulu Goud, BJP Sangareddy జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంచిరెడ్డి, స్థానిక కౌన్సిలర్ శంషాబాద్ రాజు తదితరులు పాల్గొన్నారు.
narendra modi గారి చేతుల మీదుగా వర్చువల్గా నాగులపల్లి అండర్ పాస్ రోడ్ బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం 4 గ్రామాలకు, కొల్లూరు, వెల్మెల, నాగులపల్లి, తెల్లాపూర్, ఈ గ్రామాలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. గేటు ద్వారా ఒకేసారి 4 రైళ్లు పోవడం వల్ల ఒక్కోసారి హాఫ్ అన్ అవర్ కూడా పడుతుంది. ఆ కార్యక్రమం ఆ టైంను ఈ అండర్ పాస్ రోడ్ వల్ల సేవ్ చేయడం జరుగుతుంది. ప్రజలకు ఇబ్బందికరంగా ఉండే ఇంతకుముందు గేటు, దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అప్రోచ్ రోడ్లు అన్నీ సమస్యలు ఉన్నాయి. బాగా వాటర్ సమస్య ఉంది ఇక్కడ. ఈ సమస్యను స్టేట్ ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాలు చేపట్టి దానికి అప్రోచ్ రోడ్లను కూడా డెవలప్మెంట్ చేసి ఆ పనులు పూర్తి చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే Tellapur MIG to Kolluru, MIG to MIG to Tellapur మధ్యన చిన్నగా ఒక అండర్ పాస్ రోడ్ ఉంది.